మా శివ ఇచ్చిన డబ్బులు నాయి.
చెప్పు తీసుకొని కుక్కను కొట్టినాడు కొడతా, మళ్ళీ డైలాగ్ కొట్టావంటే అది. ఆ డబ్బులు నాయి.
నాయి.
నాయి ఐదు వేలు నేను ఇచ్చా. నీ దగ్గర ఆడి ఏం పని చేసా?
నేను ఇచ్చా.
ఏం ఎంటలో చెమట వచ్చి చెట్లు పట్టి అన్ని పనులు చేసి తెచ్చినవా? ఏడి నీ ముఖానికి డబ్బులు?
నేను ఇచ్చా. నేను ఐదు ఐదు వేలు నాయి.
ఏడ నుంచి తెచ్చాయా?
ఐదు వేలు నాయి.
దొంగ నాటకాలు ఎక్కువ.
నాయి అయ్యి నీ కాదు.
నీయా?
నీయే, నీ కాదు.
ఒకసారి అన్నావు అనుకో మంచంలో ఖర్చు ఖర్చుకుంటావు.
అయ్యో నేను ఇచ్చానే.
ఏడ నుంచి తెచ్చి ఏడ నుంచి తెచ్చి ఏ పనికి వెళ్ళి తెచ్చావయ్యా నువ్వు? వేస్ట్ మొఖం.
తలకాయ నొప్పి వస్తుందమ్మా నీతో నాకు.
వెళ్ళా ఎండలో కూర్చోపో, ఎండ రాలేస్తుంది, కాసేపు ఆ ఎండలో కూర్చో, ఎండకండకు సెట్ అయిపోతావు వంతున. పోను వీడియోలు తెస్తున్నావా? కొట్టే కొట్టే ప్రతి దానికి వీడియోలన్నీ.
మరి ప్రూఫ్ కావాలిగా.
దేనికి ప్రూఫ్ ఈ కూడా దొంగ నాటకాలు వస్తానికా?
నేను ఇచ్చానే, నాకు బాగా గుర్తుంది.
ఎవరికి ఇచ్చావు చెప్పు, ఎవరికి ఇచ్చావు?
నేను నీకే నీకే కొట్టా.
శివాంటిని పిలుస్తా సాయంత్రం. సరే శివాంటిని సాయంత్రం పిలుస్తా, ఎవరిచ్చారా నీకు అని అడుగుతా.
ఆ, ఆ,
అక్క నువ్వు ఇచ్చావా సన్నీ ఇచ్చాడంటే అప్పుడు అప్పుడు వదిలేస్తా పో.
ఆ. నేను ఇచ్చా, నీకే కొట్టా.
నాకేం కొట్ల. సరే చూపి, ఫోన్పేలో చూపి. నీ
ఎంత తక్కితే నీకే కొట్టినా నేను.
నాకు ఒక్క రూపాయి కొట్ల నువ్వు అసలు ఈ మధ్య అసలు డబ్బులే కొట్ల. నీకు ఏడ నుంచి వచ్చింది అయ్యా?
నాకు మెంటల్ తెప్పి మాకు మా.
నీకన్నా ఎక్కువే వస్తుందిలే మాకు మెంటలు. వేస్ట్ మొహం వేసుకొని.
ఇప్పుడేం నువ్వే ఇచ్చానంటావు.
మొత్తం నాదే అది ఐదు వేలు.
నా ఐదు వేలు ఉన్నాయి. నాకే నాకు తెలీదు, నా ఐదు వేలు ఉన్నాయి అందులో.
ఒక్క గుద్దు గుద్దుకితే అడ్డం పడిపోతావా వంతున. పిచ్చి పిచ్చి వేసేయాలి బాకు.
అయ్యో నా ఉన్నాయమ్మా.
ఆడ కళ్ళనా కలగని పడుకొని మంచిగా కళ్ళ కంటుండు, అయ్యే వస్తాయి కళ్ళల్లో
తలనొప్పి వస్తుంది.
వచ్చింది.
నువ్వు అనే మాటకి నాకు నువ్వు అనే మాటకి నాకు మండిపోతుంది.
పని పని పాట కాదు, పని పాట బాధ్యత లేనివాడికి తలకాయ రేపు కాక ఏమన్నా ఖాళీగా ఉండేవాడికి ఏమన్నా పని చేస్తుంటే ఏదన్నా ఆలోచిస్తే బాధ్యత ఉంటే అనుకోవచ్చు.
ఫైనల్గా నువ్వే ఇచ్చానంటావు.
ఆయ్
నాయి ఉన్నాయి అందులో.
మళ్ళీ అన్నావు అనుకో
నాయే
నోరు మూసుకొని పడుకో కుక్క లెక్క.
గుర్తొచ్చింది.
నేను రెండు మూడు రోజుల నుంచి ఆలోచిస్తున్నా, దొంగ నాటకాలు వేస్తున్నావు దొంగ మొహమోడా.
నాకు మెంటల్ తెప్పి మాక.
నేను పెద్ద ఇంటెలిజెంట్ని, చూస్తానికి సాఫ్ట్గా ఉంటా, అర్థమైందా?
ఆ, ఆ,
ఎందుకులే ఎందుకులే తెలుసుకుంటారులే అని తెలుసా?
నాయి డబ్బులు.
పిచ్చిదాన్ని ఎర్రదాన్ని అయితే ఇట్లా ఈ పొజిషన్లో ఉంటానా? అందరికి లెక్క ఉండేదాన్ని.
సర్లే, ఏవైతే
ఎందుకులే ఎందుకులే అని సైలెంట్గా ఉండటమే.
వారం వారం ఇచ్చే నాకు కూడా.
చెప్పు తీసుకొని కుక్కలు తినడం అంతా. నా డబ్బులు నీకెందుకు ఇస్తా?
నాకు మండిపోద్దామా నువ్వు అలా అంటే.
మండిపోతే ఫ్రిడ్జ్లో తెచ్చిపోతాను నువ్వు బింది నీళ్ళు.
ఆ జోకులే మాక.
నేను అసలుకే ఆకలి మీద ఉండా, నువ్వు ఎక్కువ మాట్లాడనుకో చెంపలు పల్ల పల్ల బగల కొడతా. వేస్ట్.
ఏం కూర అంటే ఎంతకే?
పీతల కూర ఉండే,
మరి నాకు
పీతల కూర నీకు కూడా. తింటే తిను, లేకపోతే మానుకో.
నాకొద్దు, నేను వాళ్ళు ఏం తిన్నా, నాకు కూర ఏదన్నా వండు.
తిన్నప్పుడు మెల తిన్నప్పుడు మెలకుండా పడుకో. తీసుకురాపో వెళ్ళి కూరగాయలు. ఎండ చూడు ఎట్టుందో ఒకసారి బయటికి వెళ్ళి చూడు ఎండ. వెళ్ళి తీసుకురాపో.
బాగానే ఉంది. నేను చూసేసి వచ్చా. నేను ఎండలో ఎండలో వెళ్ళను, నీకు తెలుసుగా.
వెళ్ళు. నువ్వు వెళ్ళొద్దు, నువ్వు బండలో వెళ్ళి పడుకో. నేను వెళ్ళి ఎండలో వెళ్ళి తెస్తా నీకు, నేను చేసి పెడతా మీకు.
నేనంటే ప్రేమ లేదా నీకు?
ప్రేమ నీకు, నీ మీద ప్రేమ కూడా ఉండదు తొక్కలోది. వేస్ట్ మొహం వేసుకో నువ్వు.
నువ్వు పద్దాకా మాట అనొద్దు.
నేను ఎవరిని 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 అంత తేలిగ్గా లెక్క చేసేదాన్ని కాదు, అర్థమైందా? ఎవరిని కూడా లెక్క చేయను. కాదని కూడా కన్నెత్తి కూడా చూడండి, ఒక్క మాటకు చాలు నాకు. వాడంతా తోపుతురు అనేది అంత మేధావైనా ఉన్నాయి, లెక్క కూడా చేయను.
అసలు
దా అదంతా వాడు బాబు ఎంత ఎంతైనా ఎవడైనా యువతైనా
డబ్బులు డబ్బులు మ్యాటర్ వదిలేయి.
డబ్బుల్లో తొక్కలు వెళ్ళాడు వాడే.
నేను వదిలిపెట్టినది.
వదిలిపెట్టకపోతే ఎగురు కాసేపు
శివని అడుగు, శివని అడుగుతా ఉండు.
అడుగుతా. సాయంత్రం రాని, సాయంత్రం సాయంత్రం రాని, అది పనికి వెళ్ళి వచ్చిద్దిగా, అప్పుడు చెప్తా నీ వ్యవహారం.
ఆమె ఎటు ఆమె ఎటైనా నీకల్లే చెప్పుద్ది. కాదు, ఆమె నీకల్లే మాట్లాడిద్ది.
మాట్లాడితే నిజం నిజమే మాట్లాడతారు, అబద్ధాలు అబద్ధాలే బాగా ఉంటాయి. అది నిజం ఎప్పుడైనా నిజమే, అబద్ధాలు అబద్ధాలే. అనుమానం ఎవరన్నా అంటారేమో.
వస్తున్నా ఎందుకంటారులే కానీ.
విజయలక్ష్మి అంటే ఒక బ్రాండ్, ఎవడు అనడు, ఎవరు కూడా అనరు.